ఎన్నికల ప్రచార సభలు, సమావేశాలు, ఇతర కార్యక్రమాల కోసం ముందస్తుగానే దరఖాస్తు చేసుకుని అనుమతి పొందాల్సి ఉంటుందని జిల్లా collector Rajiv Gandhi Hanumanthu, police commissioner Kalameshwarlu సూచించారు. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని కాన్ఫరెన్స్ హాలులో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో కలెక్టర్, సిపిలు సమావేశం నిర్వహించారు. కలెక్టర్ మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికలలో ఓటింగ్ శాతం పెరిగేలా రాజకీయ పార్టీల తరపున కృషి చేయాలని కోరారు. రాజకీయ పార్టీలకు, నాయకులకు, అభ్యర్థులకు ఎన్నికల ప్రచార సభలు, సమావేశం నిర్వహించేందుకు సింగిల్ విండో సిస్టమ్ ద్వారా అనుమతులు అందిస్తామని, అయితే కనీసం 48 గంటల ముందు సువిధ పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకుని సూచించారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘిస్తే ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951 ప్రకారం చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందని, దీనిని పరిగణనలోకి తీసుకుని సజావుగా ఎన్నికల నిర్వహణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్లు Ankit, Kiran Kumar, trainee IAS Kiranmayi, trainee IPS Chaitanya Reddy తదితరులు పాల్గొన్నారు.
సో తర్వాత ఆయన మాకు పార్టీ నుంచి ఇది వచ్చింది, దాన్ని నేను దీంట్లో అప్లోడ్ చేసాము అంటే ఇష్యూ అవుతుంది. సో ఆ కంటెంట్ కూడా మీరు పర్మిషన్ తీసుకోండి. సో ఇప్పుడు నుంచి అంటే మనకి నిన్నే అనౌన్స్ అయింది కాబట్టి ఈ రోజు నుంచి ఈవెన్ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో ఏది వచ్చినా కూడా ఆ న్యూస్ ఐటమ్స్ కానీ ఇవన్నీ కూడా మాకు ఎంసీఎంసీ పర్మిషన్ తీసుకోవాలి. అవన్నీ కూడా మేము మానిటర్ చేస్తూ ఉంటాము. సో ఎంటైర్ ఈ కంటెంట్ కానీ న్యూస్ పేపర్స్ వచ్చిన అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ అంటే దీంట్లో ఏమీ ఇష్యూ లేదు, కానీ మనకి ఆ ప్రొసీజర్ ఫాలో అయితే ఏమి ఇబ్బంది ఉండదు. సో దీంట్లో మీరు అప్లై చేసినా అప్లై చేయకపోయినా it is like hardly some చేసుకుంటే ఎటువంటి ఇష్యూ ఉండదు. సో మనకి అగైన్ ఆ లోకల్ కేబుల్స్ కూడా without permission, without cases book చేయాల్సి వస్తుంది. సో కాబట్టి ఏది మెటీరియల్ అని ఎనీ పబ్లిసిటీ మెటీరియల్ అప్రూవల్ తీసుకోండి. సో మేము ఓన్లీ చూసేది ఆ కంటెంట్ చూస్తాము. సో it is like ఏదైతే మనకి ఆ క్యాస్ట్ బేస్డ్ కానీ రిలీజియస్ కానీ ఆ హేటెడ్ స్పీచెస్ అవి లేకుండా ఉంటే అప్రూవల్ చేస్తాము. సో మోడిఫికేషన్స్ యాజ్ it గా అప్రూవ్ చేస్తాము. ఓన్లీ సమ్ 10%, 5%లో కొన్ని వర్డ్స్ని రిమూవ్ చేయమని అడగడం జరిగింది. సో అది కూడా ఎంసీఎంసీ కూడా ప్రాపర్గా అవి ప్రాసెస్ చేసుకొని కంటెంట్ మీకు పబ్లిసిటీ మెటీరియల్స్ అవి చేసుకోండి. అడగచ్చు any doubts or any issues.